సుప్రీంకోర్టు ఓ రాష్ట్ర ముఖ్యమంత్రిపై ఘాటైన వ్యాఖ్యలు చేసింది. ప్రజాస్వామ్యం ద్వారా ఎన్నికైన వ్యక్తి ముఖ్యమంత్రిగా వ్యవహరించాలే కాని మహారాజాగా కాదని ఆగ్రహం వ్యక్తం చేసింది. వద్దని చెప్పినా వినిపించుకోకుండా ఆరోపణలు ఎదుర్కొంటున్న ఓ అధికారికి ఉన్నత పదవి కట్టబెట్టడంపై సర్వోన్నత న్యాయస్థానం తీవ్రంగా స్పందించింది. ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి నిర్ణయాన్ని తూర్పారబట్టింది. ప్రస్తుతం నడుస్తున్నది ఫ్యూడల్ యుగం కాదని, ఈ రోజుల్లో ప్రభుత్వాధినేతలు పూర్వకాలపు రాజుల్లా ఇష్టారాజ్యంగా ప్రవర్తించడం కుదరదని వ్యాఖ్యానించింది. అటవీ శాఖ మంత్రి ఉన్నతాధికారులు వద్దంటున్నా వినిపించుకోకుండా విచారణ ఎదుర్కొంటున్న ఒక ఐఎఫ్ఎస్ అధికారిని రాజాజీ పులుల అభయారణ్యానికి డైరెక్టర్గా నియమించడం ఏంటి అని సీఎం ధామిని నిలదీసింది. జిమ్ కార్బెట్ టైగర్ రిజర్వ్ మాజీ డైరెక్టర్ రాహుల్ను రాజాజీ అభయారణ్య డైరెక్టర్గా నియమించడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్పై సుప్రీంకోర్టు న్యాయమూర్తులు Justice B R Gavai, Justice P K Mishra, Justice K V విశ్వనాథ్ల త్రిసభ్య ధర్మాసనం బుధవారం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా ఐఎఫ్ఎస్ అధికారి రాహుల్పై శాఖాపరమైన విచారణ జరుగుతోంది. అలాంటి వ్యక్తిని మళ్లీ డైరెక్టర్గా నియమించవద్దని అటవీ శాఖ మంత్రి ఉన్నతాధికారులు చెప్పినా సీఎం వినిపించుకోలేదు. ఆ అధికారిపై ఆయనకు అంత ప్రత్యేకమైన అభిమానం ఎందుకు? ముఖ్యమంత్రిని కాబట్టి తనకిష్టమైనది చేయవచ్చని అనుకుంటున్నారా అని నిలదీసింది.